Bigg Boss హౌస్లో ఇప్పటికే గత వారం పల్లవి ప్రశాంత్ కెప్టెనే హౌస్మేట్స్ అందరికీ తన సత్తాని చాటి చెప్పాడు. ఇప్పుడు అదే గ్రూప్లో సీరియల్ బ్యాచ్కి అయితే దిమ్మ తిరిగేలా ఆన్సర్ ఇచ్చేస్తాడు Yawar సైతం. ఆటగాళ్ళు పోటుగాళ్ళు అంటూ రెండు టీమ్స్గా ఉండగా ఆటగాళ్ళ టీం పోటుగాళ్ళ టీం కన్నా వెనకబడి ఉంది. అయినప్పటికీ 3 పాయింట్స్ని ఈక్వల్గా చేసి చివరికి ఆటగాళ్ళ టీంలో ఉన్న Yawar విజయం సాధించడం జరిగింది బెలూన్ టాస్క్ ద్వారా. అయితే ఈ ఆటగాళ్ళ టీంలో ఎవరెవరు ఉన్నారో చూసుకున్నట్లు అయితే అమర్దీప్, తేజస్, సందీప్, శుభశ్రీ, ప్రియాంక, మరొక వైపు శివాజీ, ఇలా వీరందరూ ఉండగా వీళ్ళకి కూడా పోటీ ఇచ్చి ఆఖరికి ఎవరైతే పల్లవి ప్రశాంత్ లానే కెప్టెన్ అవ్వడం జరిగింది 6th week. అలా తను కెప్టెన్ అయిన వెంటనే శివాజీ అన్న సహాయంతో కెప్టెన్ అయినందుకు చాలా ఎమోషనల్ అయితే అవ్వడం జరిగింది. ఇన్ని వారాల పాటు నన్ను కెప్టెన్ అవ్వడానికి ఎంతో కష్టపడ్డా, చివరికి మీ సహాయం వల్ల అవినందుకు చాలా ఆనందపడుతున్నాను అంటూ ఎవరైతే ఎమోషనల్ అవ్వడం అనేది ప్రతి ఒక్కరికి ఎంతగానో కనెక్ట్ చేస్తుంది. అయితే ఈ వీక్ Yawar నామినేషన్లో ఉన్నారు. ఈ నామినేషన్ నుండి తప్పించుకుంటే నెక్స్ట్ వీక్ తనకి ఇమ్యూనిటీతో పాటు క్యాప్టెన్సీ కూడా దక్కుతుంది.